అందరికీ నమస్తే అండి. కొండా సురేఖ గారు ఆమెమి కొత్త పొలిటీషియన్ కాదు, ఫస్ట్ టైం కూడా ఎమ్మెల్యే అవ్వాల. దాదాపుగా 20 ఏళ్ళ నుంచి తెలంగాణ రాజకీయాల్లో, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆమె పేరు తెలుసు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఆమె రాజశేఖర రెడ్డి గారితో పాటు నడిచి, జగన్మోహన్ రెడ్డి గారితో పాటు కొన్నాళ్ళు నడిచి, అప్పట్లోనే ఆమె అందరికీ తెలుసు. కాంగ్రెస్ పార్టీ వీర విధేయురాలుగా, వైఎస్ఆర్ గారి వీర భక్తురాలుగా రాజకీయం కొనసాగింది. సో అటువంటిది రకరకాల పార్టీలు తిరిగి తిరిగి చివరికి ఆమె కాంగ్రెస్ పార్టీలోకి రావడం, ఎమ్మెల్యే అవ్వడం, మంత్రిగా ఉండడం, ఇవన్నీ చకచకా జరిగిపోయాయి. అయితే ఇప్పుడు ఆమె చేసిన కామెంట్లు తెలంగాణనే కాదు, మొత్తం ఓవరాల్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సంచలనంగా మారాయి. సో యాక్చువల్లీ ఆమె టార్గెట్ చేసింది కేటీఆర్ని, ఆమె బద్నాం చేయాలనుకున్నది కేటీఆర్ని, ఆమె విమర్శించాలి అనుకున్నది కేటీఆర్ని, ఆమె నిప్పు పెట్టాలి అనుకున్నది కేటీఆర్ ఇంట్లో. కానీ ఆ సెగ, ఆ మంట నాగార్జున ఇంట్లో రగులుకుంది. ఆ సెగ నాగార్జున ఇంట్లో రగులుకొని అది సినీ రంగం మొత్తం వ్యాపించి అగ్ర హీరోలు అందరూ ఇప్పుడు బయటకు వచ్చేస్తున్నారు. చిరంజీవి గారు, వెంకటేష్ గారు, అల్లు అర్జున్, మహేష్ బాబుతో సహా నాని అండ్ అగ్ర హీరోలు అందరూ, రవితేజ, పెద్ద హీరోలు, హీరోయిన్లు అందరూ కూడా ముక్తకంఠంతో కొండా సురేఖ గారి వ్యాఖ్యల్ని తప్పుపడుతున్నారు. సరే, వాళ్ళు ఇలా తప్పుపట్టడం వెనక ఏమైనా కారణం ఉందా? జూనియర్ ఎన్టీఆర్ గారు వీళ్ళందరూ కూడా స్పందించారు కదా. సో దీని వెనక కారణం ఏంటి, అసలు వీళ్ళ ఐకమత్యం గతంలో ఏమైంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో చాలా డీటెయిల్డ్గా ఓన్లీ సినీ రంగాన్ని ఉద్దేశించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడతా, ఓకేనా? గుండు సూది ఛానల్లో అది పోస్ట్ చేస్తా, చాలా ఇంపార్టెంట్ ఆ వీడియో, అది తర్వాత చూద్దాం. సో ఇక్కడ అసలు కొండా సురేఖ గారు మాట్లాడిన మాటలు, ఆమె చేసిన తప్పేమిటంటే, ఆమె కేటీఆర్ని టార్గెట్ చేయాలనుకున్నప్పుడు కేటీఆర్ గురించి మాట్లాడాలి, అక్కినేని ఫ్యామిలీ ఇష్యూని బయటకు తీసుకురాకూడదు. సో నాగ చైతన్య సమంత డైవర్స్ ఎప్పుడో కొన్ని సంవత్సరాల కింద జరిగిందని ఇప్పుడు బయటకు తీసుకురాకూడదు, అసలు ఆ సబ్జెక్ట్ మాట్లాడకూడదు. కేటీఆర్ని విమర్శించాలి అనుకున్నప్పుడు అక్కడ వరకే సబ్జెక్ట్ ఉండాలి. ఇప్పుడు సబ్జెక్ట్ డైవర్ట్ అయిపోయి ఎంత పెద్ద ఇష్యూ అయింది చూడండి. ఇప్పుడు కొండా సురేఖ గారు దాదాపుగా రాజీనామా చేయాల్సిన పరిస్థితి రావచ్చు, లేదా ఆమెను మంత్రిగా తొలగించే అవకాశం ఆ పరిస్థితులు కూడా దాపురించవచ్చు. ఆమె రాజకీయ జీవితం క్రిటికల్గా పడింది, ఎందుకంటే ప్రభుత్వం కూడా ఆత్మరక్షణలో పడుతుంది. రేవంత్ రెడ్డి గారు కూడా 1కి 2 సార్లు పునరాలోచించుకోవాల్సి వస్తుంది. అయితే కొంతమంది ఏంటంటే ఈమె వ్యాఖ్యల వెనక కాంగ్రెస్ పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఉండే ఉంటారనే అనుమానాలు కూడా కొంతమందికి ఉన్నాయి. అదంతా సెకండ్ వెర్షన్, నాణ్యానికి రెండో వైపు, అది వదిలేద్దాం. సో అట్లా కాదు, యాక్చువల్లీ కొండా సురేఖ అంత ప్లాన్డ్గా అంత పకడ్బందీగా మాట్లాడే టైప్ కాదు, నోటికి ఏది వస్తే అది మాట్లాడే టైప్ అనమాట. గతంలో కూడా ఆమె చేసిన కొన్ని కామెంట్లు వివాదాస్పదమయ్యాయి, కాబట్టి ఇవి బాగా వైరల్ అయ్యాయి. సో ఇప్పుడు సినీ రంగంలో వీళ్ళందరూ బయటకు వస్తున్నారు కాబట్టి, నాగార్జున గారి కుటుంబానికి మద్దతు ఇస్తున్నారు కాబట్టి, నాగార్జున గారు కూడా ఇమీడియట్గా సురేఖ గారికి లీగల్ నోటీస్ పంపించారు. ఇందాకే పరువు నష్టం దావా కేసు లీగల్ నోటీస్ పంపించారు. కేటీఆర్ గారు నిన్ననే లీగల్ నోటీస్ పంపించారు. సో వీళ్ళిద్దరి నుంచి కూడా లీగల్గా కొండా సురేఖ గారు ఎదుర్కోవాలి. న్యాయపరంగా ఖచ్చితంగా ఆమె చేసిన ఆరోపణలు తప్పే కాబట్టి ఆమె నిరూపించలేరు కాబట్టి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. ఆల్రెడీ ఆమె ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకున్నప్పటికీ పరిస్థితి అప్పటికే చేయి జారిపోయింది. ఆమె చేసిన కామెంట్లు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. సో దీన్ని కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానీ ఆమె అభిమానులు కానీ తప్పు పట్టకపోవచ్చు. ఏముంది ఆమె అలా అనొచ్చు అనొచ్చు, ఎందుకంటే ఆమెను టార్గెట్ చేశారు, ఆమెను ట్రోల్ చేశారు కాబట్టి ఆమె అలా మాట్లాడారు అనొచ్చు కాక. కానీ అది అసలు ఏమాత్రం సమర్థనీయం కాదు. ఆమె చేసిన కామెంట్లు ఏమాత్రం క్షమార్హం కాదు. సో ఇప్పుడు మంటని ఎంతవరకు మండుతుంది, సినీ రంగంలో పెద్దలందరూ ఎంతవరకు స్పందిస్తారు? ఓన్లీ ట్వీట్లతో ఆగుతారా, సోషల్ మీడియాలో పోస్టింగులతో ఆగుతారా, లేదా సీఎం రేవంత్ రెడ్డికి ఏమైనా వినతిపత్రం ఇవ్వడం వరకు వెళ్తారా, లేదా ఇంకా ఏమైనా నిరసనకు పిలుపునిస్తారా అనేది కొంచెం ఆసక్తికరంగానే మారింది. సో సినీ రంగంలో పెద్దలందరూ ఇప్పుడు ఐక్యంగా ఉన్నారు కాబట్టి, నాగార్జున కుటుంబానికి సమంతకు మద్దతుగా ఉన్నారు కాబట్టి ప్రభుత్వం డిఫెన్స్లో పడుతుంది, కొండా సురేఖ డిఫెన్స్లో పడతారు, ఆమె పదవికి ముప్పు వస్తుంది. సో ఇది సినీ రంగం కూడా సీరియస్గా తీసుకుంది ఇష్యూని. ఎందుకంటే వాళ్ళు ఏమంటే ఎంత పాపాత్ముడైనా సరే కోడలని వేరే వ్యక్తి దగ్గరికి వెళ్ళమని చెప్తాడండి? ఏదో ఈమె చూసినట్టు అలా చెప్తారా? ఎంత పాపాత్ముడైనా సరే, ఎంత దరిద్ర భర్త అయినా సరే, ఎంత చెత్త భర్త అయినా సరే భార్యను వేరే వ్యక్తి దగ్గరికి వెళ్ళమని చెప్తాడండి? అందులోకి ఇటువంటి ఫ్యామిలీలో ఉంటాయి ఆ కల్చర్ ఉంటుందా? ఉండదు కదా. ఎంత చెత్త మాటలు మాట్లాడారు ఆమె ఒక మహిళగా. సో దీన్ని యాక్సెప్ట్ చేయరు ఎవరు కూడా. సో అయితే ఇప్పుడు ఈ మొత్తం వ్యవహారంలో జూనియర్ ఎన్టీఆర్ కూడా ఒక రకంగా టార్గెట్ అవుతున్నారు. అది ఎందుకనేది నేను ఆల్రెడీ చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో ఒకసారి డీటెయిల్గా పోస్ట్ చేస్తా, చూద్దాం. Thank you.